రైతన్నలందరికీ నమస్కారం అన్న. నేను మీ అర్జున్. ఈరోజు మీ ముందుకు మళ్ళీ ఒక మంచి JohnDeere five four zero five four wheel drive sixty three H P harvester అయితే అమ్మకానికి అయితే తెచ్చానన్న. అది కూడా మార్కెట్లో మంచి డిమాండ్ ఉన్న డష్మెష్ బాక్స్తోనైతే అమ్మకానికి అయితే వచ్చిందన్న. ఈ మోడల్ గమనించగలరన్న, జాన్ డీర్లో ఫైవ్ ఫోర్ జీరో ఫైవ్ అనే వేరియంట్ బండి చాలా తక్కువగా ఈ బండ్లు అయితే మార్కెట్లో కనబడతాయి. మంచి కండిషన్లో బండి అయితే ఉంది. లేటెస్ట్ మోడల్ బండి చాలా తక్కువ ధరలో అమ్మకానికి అయితే ఉంది. హార్వెస్ట్ రిలేటెడ్ పూర్తి వివరాలు వీడియోలో అయితే ఉన్నాయన్న. వీడియో చివరి వరకు అయితే చూసేయండి. అండ్ వీడియోలోకి వెళ్ళిపోయే ముందు తప్పకుండా ప్రతి ఒక్కరు వీడియోని లైక్ చేయండి. మీ దగ్గర ఏమైనా హార్వెస్టర్లు కానీ హార్వెస్టర్ల బాక్సులు కానీ అమ్మకానికి ఉన్నట్లయితే ఇక్కడ కనబడుతున్న నెంబర్కి వాట్సాప్లో ఫోటోలు అయితే పంపండి. ఎటువంటి హార్వెస్టర్ ఉన్న హార్వెస్టర్ ఒక బాక్స్ ఉన్నా కూడా మనం స్పాట్లో అమ్మి పెడతాము. జస్ట్ మీ బండి ఫోటోలు తీసి నెంబర్కి వాట్సాప్ అయితే చేసేయండి అన్న. ఇక వీడియోలోకి వెళ్ళిపోయినట్లయితే ఇది వచ్చేసరికి JohnDeere five four zero five అనే వేరియంట్ హార్వెస్టర్ అన్న. ఫోర్ వీల్ డ్రైవ్ బండి అన్న. ఇది వచ్చేసరికి జాండీర్లో ఐదు నాలుగు సున్నా ఐదు అనే వేరియంట్ బండి. బండి వచ్చేసరికి ఫుల్ కండిషన్లో అందుబాటులో అవుతుంది. ప్రస్తుతం అయితే హార్వెస్టర్కి ఎటువంటి రిపేర్లు కానీ ఇష్యూస్ కానీ లేవని ఓనర్ గారు అయితే చెప్తున్నారు. నేరుగా తీసుకొని ఫీల్డ్ పనికి అయితే ఎక్కించుకోవచ్చు. అలాంటి కండిషన్లో హార్వెస్టర్ అయితే అందుబాటులో అవుతుంది. అందులోనూ సింగిల్ ఓనర్ బండి అన్న, ఒక చేతి నడిచిన బండి, మంచి కండిషన్లో బండి అయితే అందుబాటులో అవుతుంది. ముఖ్యంగా గమనించగలరన్న, ఇది వచ్చేసరికి సిక్స్టీ త్రీ హెచ్పి అరవై మూడు హార్స్ పవర్ గల బండి. అందులోనూ ఫోర్ వీల్ డ్రైవ్ బండి అన్న, మంచి డిమాండ్ అవుతుంది ఫోర్ వీల్ డ్రైవ్కి వచ్చేసరికి. ఇక ఈ హార్వెస్టర్ యొక్క మోడల్ విషయానికి వచ్చినట్లయితే ఇది వచ్చేసరికి రెండు వేల ఇరవై ఒక్క మోడల్ హార్వెస్టర్ అన్న. Two thousand twenty one model harvester, recent year model అని చెప్పుకోవచ్చు. టైర్స్ కండిషన్ విషయానికి వచ్చినట్లయితే దాదాపుగా సెవెంటీ ఫైవ్ పర్సెంట్ లైఫ్ అవుతుందన్న టైర్లో వచ్చేసరికి. ఇక దీనికి ఉన్న బాక్స్ వివరాల్లోకి వెళ్ళిపోయినట్లయితే దీనికి వచ్చేసరికి డష్మెష్ బాక్స్ అయితే అటాచ్డ్గా అవుతుంది. మార్కెట్లో మంచి రన్నింగ్ మోడల్ బాక్స్ అని చెప్పుకోవచ్చు అన్న. ఇది వచ్చేసరికి రన్నింగ్ కంపెనీ డష్మెష్ బాక్స్ అయితే దీనికైతే ఉంది. బండికి వచ్చేసరికి ఫోర్ వీల్ డ్రైవ్ బండి అన్న, గమనించగలరు. అది వచ్చేసరికి సింగిల్ ఓనర్ బండి, మంచి మెయింటెనెన్స్ అయితే చేయడం జరిగింది. ఇక హార్వెస్టర్ యొక్క పేపర్ల విషయానికి వచ్చినట్లయితే పేపర్లు అన్ని క్లియర్గా ఉండి ఫుల్ ఫోర్స్లో ఉన్నట్టు ఓనర్ చెప్తుండు. బండి యొక్క ఎగ్జాక్ట్ ధర మరియు లొకేషన్ తెలుసుకునే ముందు తప్పకుండా ప్రతి ఒక్కరి వీడియోని లైక్ చేసి ఛానల్ని కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి అన్న. ప్రతిరోజు రైతులకు ఉపయోగపడే హార్వెస్టర్లు, హార్వెస్టర్ల బాక్సులు అవి కూడా నేరుగా రైతుల నుంచి వచ్చినాయి మేము ముందుకు తెస్తూనే ఉంటాను. సబ్స్క్రైబ్ చేసుకొని పెట్టుకోండి. ఇక ఈ హార్వెస్టర్కు ధర వచ్చేసరికి ఓనరు పంతొమ్మిది లక్షల యాభై వేలు అయితే చెప్తున్నాడన్న. మాట్లాడుకున్నట్లయితే ధర తగ్గించే అవకాశం అయితే ఉంది. ప్రైస్ వచ్చేసరికి owner nineteen lakh fifty thousand చెప్తున్నా. Price negotiable. మీరు హార్వెస్టర్ దగ్గరికి వెళ్ళి మాట్లాడుకుంటే ఖచ్చితంగా ధరలో తగ్గింపు అయితే ఉంటుంది. ఇక ఈ హార్వెస్టర్ ఉన్న ప్రజెంట్ లొకేషన్ వచ్చేసరికి ఈ హార్వెస్టర్ మనకు కరీంనగర్ నుంచి అమ్మకానికి అయితే వచ్చింది, తెలంగాణ స్టేట్. ప్రజెంట్ హార్వెస్టర్ ఉన్న ఎగ్జాక్ట్ లొకేషన్ వచ్చేసరికి కరీంనగర్ లోకల్, తెలంగాణ స్టేట్ అన్న. ఇక హార్వెస్టర్ తీసుకోవాలని ఎవరికైతే ఇంట్రెస్ట్ ఉంటుందో ఒక మంచి మెకానిక్ని హార్వెస్టర్ దగ్గర తీసుకువెళ్ళి హార్వెస్టర్ యొక్క ఇంజను, గేర్ బాక్స్, టైర్లు, పేపర్లు, అదే కాకుండా బాక్స్ కండిషన్ కూడా ఫుల్గా చెక్ చేసుకొని హార్వెస్టర్ అయితే తీసుకోండి అన్న. అంతే తప్ప ఎవరు కూడా ఎవరికి కూడా ఆన్లైన్లో అడ్వాన్స్లు కానీ పేమెంట్ కానీ చేయకండి దయచేసి. ఏదేమున్నా మెకానిక్కి తీసుకెళ్ళి బండి దగ్గరికి వెళ్ళి మాట్లాడుకోండి అన్న. ఇక ఈ హార్వెస్టర్ యొక్క ఓనర్ నంబర్ కింద కామెంట్ బాక్స్లో ఉంటుందన్న.
నేరుగా ఓనర్తో మాట్లాడుకొని హార్వెస్ట్ అయితే తీసుకోవచ్చు. వీడియోలో ఎక్కడ కూడా ఓనర్ నంబర్ ఉండదు. ఓనర్ నంబర్ వచ్చేసరికి కింద కామెంట్ బాక్స్లో ఉంటుందన్న. ఒకవేళ హార్వెస్ట్ అమ్ముడు పోయినట్లయితేనే కామెంట్ బాక్స్ నుంచి ఓనర్ నంబర్ తీసివేయడం జరుగుతున్నా, అది గమనించగలరు. ప్రతిరోజు తక్కువ ధరలో మంచి కండిషన్లో ఉన్న హార్వెస్టర్లు, బాక్సులు మీ ముందుకు తెస్తూనే ఉంటాను. ఇంకా వీడియోని లైక్ చేయకపోతే లైక్ చేసి, ఛానల్ని కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆన్ చేసి ఆల్లో పెట్టుకోండి. నెక్స్ట్ వీడియోలో ఇంకో మంచి బండితో కలుసుకుందాం. అంతవరకు సెలవు. నేను మీ అర్జున్. జై జవాన్, జై కిసాన్.